ఎంఎస్ఎంఈ రుణాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలి అని యూనియన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం జనరల్ మేనేజర్ శ్రీనివాస్ పత్రి అన్నారు. నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో యూనియన్ బ్యాంక్ రీజియన్ ఆధ్వర్యంలో మెగా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ camp బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ పత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బ్యాంక్ లోన్లపై అవగాహన పెంచుకోవాలన్నారు. ఎంఎస్ఎంఈ రుణాల ద్వారా దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది అని అన్నారు. దేశవ్యాప్తంగా ఈ నెల 3 నుండి 7 వరకు ఎంఎస్ఎంఈ రుణమేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశంలోనే అత్యధిక లావాదేవీలు నిర్వహిస్తున్న ఐదవ అతిపెద్ద బ్యాంకుగా యూనియన్ బ్యాంక్ ఉందన్నారు. లబ్ధిదారులు సిబిల్ సక్రమంగా సరిచూసుకోవాలన్నారు. వ్యాపారులు లోన్ ద్వారా పొందిన నిధులను ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టకుండా వ్యాపార క్రమశిక్షణను పాటించాలి అని సూచించారు. గత 5 ఏళ్లలో మహిళా వ్యాపారులు మూడు రెట్లు పెరిగారని, వారికి రుణాలు అందజేసి మహిళా అభ్యున్నతికి, వారి ఆర్థిక అభివృద్ధికి యూనియన్ బ్యాంక్ ఎంతగానో తోడ్పడుతుంది అని అన్నారు. యువత బ్యాంకులో సిబ్బందిని కలవకపోవడం వల్లే రుణాల పట్ల అవగాహన ఉండడం లేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాబార్డ్ DDM Ramesh Krishna, GM Vijayaratnam, Piyush Singh, ఎం వెంకటతిలక్ తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ బ్యాంక్ దేశం మొత్తం మీద కూడా ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ అంటే ఎంఎస్ఎంఈ బారోవర్స్ దగ్గరికి ఆల్మోస్ట్ 150 లొకేషన్స్లో మేము కండక్ట్ చేస్తున్నాము. మా కేంద్రీయ కార్యాలయం నుండి, ముంబై నుంచి అందరూ వచ్చి మేము ఈ దేశం మొత్తమైన 3వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంఎస్ఎంఈకి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మన రుణ సదుపాయం గురించి, బ్యాంక్ యొక్క స్కీమ్స్ వివరించి వారి ఇన్ఫర్మేషన్ కోసం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా మేము మోర్ దాన్ 20 క్రోర్స్ శాంక్షన్స్ కానీ లేకపోతే ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ కానీ మేము ఈరోజు ఇస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ఇది కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. ఈ విధమైన ఈ ప్రోగ్రామ్స్ ద్వారా యూనియన్ బ్యాంక్ యొక్క స్కీమ్స్ ప్రజలకందరికీ తెలుస్తాయి. అండ్ పారిశ్రామికవేత్తలు మా యొక్క specialized centers, processing centers, MSME loans కోసం ఎంఎల్ఎస్ఎల్పి, ఎంఎస్ఎంఈ లోన్ పాయింట్ అంటారు. వారు ఓన్లీ ఎంఎస్ఎంఈ లోన్స్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. దాని ద్వారా మేము శ్రీకాకుళం యొక్క మరియు దేశం యొక్క ఎంఎస్ఎంఈ అభ్యున్నతికి మేము ఇక్కడ పాటుపడుతున్నాము. Thank you.